Sullurpeta పట్టణంలో వాడవాడల వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసిన గణనాథుని గ్రామోత్సవాలను బుధవారం రాత్రి అంగరంగ వైభవంగా నిర్వహించారు. డప్పు వాయిద్యాలతో, కేరళ మేళాలతో, కోలాట భజనలతో పట్టణ పురవీధులన్నీ గ్రామోత్సవాల సందళ్లతో నిండిపోయాయి. వినాయకుని మండపాల్లో కొలువు తీర్చి ఐదు రోజులుగా పూజలు అందుకున్న గణపతిని గ్రామోత్సవాల అనంతరం కాళంగి నదిలో నిమర్జనాలు చేసి సంబరాలు చేసుకున్నారు. ఇందులో భాగంగా పట్టణంలోని గాండ్ల వీధిలో కొలువు తీర్చిన గణపయ్యను ప్రత్యేక వాహనంలో పుష్పాలంకరణల నడుమ ఊరేగింపు చేశారు. గణపయ్య ఊరేగింపు ముందు మహిళలు చేతుల్లో దీపాలు పట్టుకొని గణపతి పాప మోరియా అంటూ నడిచారు. అలాగే చిన్నారుల కోలాట నృత్యాలు అందరి దృష్టిని ఆకర్షించాయి. ఉభయదాతలు ఓలేటి సోదరులు మరియు మాణిక్యం రాజా సహాయ సహకారాలతో గాండ్ల సంక్షేమ సంఘం మరియు గాండ్ల యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా ఈ ఉత్సవాలు నిర్వహించడం జరిగింది.
ఎలుకను ఎక్కి గట్టి కుడుములు మెక్కి చిక్కు విడిపించగ నడిపించగ చెయ్యి తమాషా.
నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య. పంచామృతాలు నీకు భక్తితోటి పెట్టేము, పరుగు పరుగున నీవు ఆరగించరావయ్యా రావయ్య రావయ్య మా గణపయ్య. కనులారా నిన్ను చూడాలయ్యా, కైలాస పుత్రుడవు మా గణపయ్య, ఈ కలియుగాన దేవుడవు నీవేనయ్యా. కమ్మటి నెయ్యి నీకు చిన్ని గణపయ్య, కుడుమంతా పప్పు నీకు బొజ్జ గణపయ్య.
शरणागत आवे, संतत संपद सबही भरपूर पावे. ऐसे तुम महाराज मोको अति भावे, गोसावी नंदन निश दिन गुण गावे. जय देव जय देव जय जय श्री गणराज विद्या सुखदाता, धन्य तुम्हारो दर्शन मेरा मन रमता. जय देव जय देव.
అలాగే పట్టణంలోని బాపూజీ వీధిలో ఏర్పాటు చేసిన వినాయకుని కూడా ప్రత్యేక వాహనంలో ఉంచి పుష్పాలంకరణలు చేసి ఊరేగింపు చేశారు. కేరళ మంగళ వాయిద్యాలతో, డీజే బ్యాండ్లతో, కోలాట నృత్యాలతో బాణసంచా కాలుస్తూ గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా గ్రామోత్సవం చేసి కాళంగి నదిలో వినాయకుళ్లను నిమజ్జనం చేశారు.
చీకటింట బిక్కుమంటూ కలతపడ్డ కళ్ళల్లోన బాకులాంటి ఎలుగు మెరిసెనా. నీరండి నీ కాలి తారణవుతుందమ్మా. ఊయలలా సందళ్ళే సన్నాయి మేళాలమ్మా.